ఇవన్నీ పుస్తకాలు ముద్రించడం కానీ, తత్వాన్ని వివరించడం కానీ, చెప్పడం కానీ, వాళ్ళు ఇతరులకు దాన్ని వాళ్ళు ఉపదేశించడానికి కానీ అన్ని రకాల శిక్షణ ఇచ్చారండి. చాలా ఓర్పుతో, చాలా కరుణతో వాళ్ళకి అన్ని నేర్పించారనమాట. ఒక తల్లి బిడ్డకు స్వయంగా తాను అన్ని నేర్పించి వాళ్ళని తీర్చిదిద్దినట్లుగా ఎంతో కరుణతో వాళ్ళకి అన్ని నేర్పించి తీర్చిదిద్దారనమాట. ఆ విధంగా వాళ్ళు మళ్ళీ ఇతరులకందరికీ బోధించే స్థాయికి ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ సంస్థను ఇంకా వృద్ధిపరచడానికి గ్రామ గ్రామానికి, పట్టణ పట్టణానికి వాళ్ళు తీసుకొని వస్తున్నారు అన్నమాట. ఆ విధంగా శ్రీల ప్రభుపాదుల వారి దయ వల్ల ఈరోజు మనం హరే కృష్ణ మహామంత్రాన్ని పలుకుతున్నాము, భగవద్గీత భాగవత చర్చలు చేసుకుంటున్నాము. ఇది వైష్ణవుల యొక్క కృప అన్నమాట. హరే కృష్ణ. ఈరోజు శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ల వారి తిరోభావ తిథి అండి. అంటే శ్రీల ప్రభుపాదుల వారి యొక్క గురువారులు, వారు సింహగురువుగా పేరు ప్రసిద్ధి చెందారు. సింహగురువు అంటే సింహం గర్జించితే అక్కడ ఎటువంటి ప్రాణి ఉండదన్నమాట. అంటే అనర్థాలన్నీ తొలగిపోతాయి అక్కడ. ఆ విధంగా ఆయన సమాజంలో ఉండే అనర్థ తొలగించడానికి సింహంలాగా గర్జిస్తూ కృష్ణ చైతన్య ప్రచారాన్ని ఉధృతంగా చేశారనమాట. ఆ సమయంలోనే భారతదేశంలో 125 సంవత్సరాల కిందటే 64 గౌడీ మఠాలు స్థాపించారనమాట. ఆ దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా పర్యటన చేసి వారు హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రచారం చేశారు. చాలా అపసిద్ధాంతాలన్నింటినీ ఖండించారు. చాలా భక్తి పేరుతో మోసం చేసే వాళ్ళను, తప్పుడు పనులు చేసే వాళ్ళను అందరినీ కట్టడి చేశారు. అటువంటి అపసిద్ధాంతాలందరినీ ఖండించారు, విస్తృతంగా ప్రచారం చేశారు. వారు చిన్న వయసులోనే, 6-7 సంవత్సరాలు చిన్న వయసులోనే మొత్తం భగవద్గీత శ్లోకాలన్నీ వివరణాత్మకంగా చెప్పేవారు అనమాట. అంతటి పాండిత్యం గలవారు. చాలా చాలా ఆచార పరంపరలో అసలు సింహగురు ఆయన అట్లా ప్రచారం చేశారనమాట. మొత్తం నియమాలన్నీ పాటించడం, 4 నియమాలు ఉల్లంఘించకుండా ఎలా జీవించాలి, హరినామం జపిస్తూ ఎలా ప్రచారం చేయాలి, పాశ్చాత్య దేశాల్లో ప్రచారం చేయడానికి, ఇవన్నిటికీ కూడా శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ వారు వారి శిష్యుల్ని ఉత్సాహపరిచి పంపించారనమాట విదేశాలకు కూడా ప్రచారం కోసం. ఇంగ్లీష్లో అక్కడ ప్రచారం చేయమని, ఇంగ్లీష్లో ప్రచారం చేయమని శ్రీల ప్రభుపాదుల వారికి ఆజ్ఞాపించారు. నీకు డబ్బులు ఉంటే నా పుస్తకాలు ముద్రించు, పుస్తక వితరణ చేయమని చెప్పి ఆయన ఆజ్ఞాపించారు. అదేవిధంగా శ్రీల ప్రభుపాదుల వారు